ఇక్కడైతే పాలు అయితే తీస్తున్నారు. haryana నుంచి అయితే లోడ్ దిగింది. ముందైతే దూడకైతే పాలు పట్టిస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందండి, కనబడుతున్నాయి కదా. ఇక్కడ మొత్తం కూడా haryana బ్రీడ్. ఇక్కడైతే పాలు తీస్తున్నారు.
यहाँ लिया के बांध, यहाँ बांध, यहाँ जगह।
దూడకైతే పాలు దాపిస్తారు ఫస్ట్, ఎందుకంటే షేప్ రావడానికి అయితే ముందైతే చూసుకోవచ్చు మీరు. రొమ్ములు అయితే 4 రొమ్ములు కూడా పాలైతే దూడకు పట్టిస్తున్నారు ప్రజెంట్. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. వాళ్ళైతే 12 లీటర్ల పాలు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. 14 లీటర్లు 16 లీటర్లు అయితే చెప్తున్నారు వాళ్ళు. 7 లీటర్లు అయితే చెప్తున్నారు. వీళ్ళైతే చెప్పడం అయితే మనకి 12 లీటర్లు గ్యారంటీ ఇస్తున్నారు. ఇంటికి వెళ్ళాక ఒక వారం 10 రోజులు కూడా పాలైతే సేమ్ గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది మనకైతే. బీహార్ అతనైతే పాలు తీస్తున్నాడు ప్రజెంట్. ఇక్కడ రైతు కూడా వచ్చాడు, రైతు కూడా చూసుకుంటున్నాడు. అన్న మొత్తం ఎన్నిదన్నా? 4 తీసుకుంది, 4 గేదెలనా? 4 తీసుకున్నారు. పాలైతే ఇది నాలుగోది. పిండుకొని చూసుకుంటున్నారు. రైతే 4 దారాలు కూడా 4 రొమ్ములు కూడా చూసుకుంటున్నాడు.
పాలు రాయమాకండి, రాయొద్దు, ఎందుకంటే అది ఈనింది ఎక్కిచ్చారు కదా.
మీరు కూడా ఎక్కడ కొనుగోలు చేసినా కూడా మీరైతే 4 రొమ్ములు చూసుకోవాలి.
మళ్ళీ
4 దారాలు ఎట్లా వస్తున్నాయి ఏంటి అని చూసుకోవాలి. అవగాహన ఉన్న రైతులు ఎక్కడైనా కూడా పాలైతే చూసుకుంటారండి. 2 పూటలు కాదు 3 పూటలు కూడా చూసుకోండి, ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు. అన్న ఓకేనా పాలు? 4 రూపాయలు కూడా రైతు అయితే చూసుకున్నాడు. గట్కేసరి నుంచి అయితే వచ్చి ఒక 4 గేదెలు కొనుగోలు చేస్తారు. అన్ని కూడా మనకి హై క్వాలిటీయే. అన్ని డెలివరీ అయ్యి వారం 10 రోజులు అవుతుందని చెప్పారు మనకి. గేదెలన్నీ కూడా డెలివరీ అయ్యి haryana నుండి అయితే మార్నింగ్ దిగాయండి లోడు, ఉదయాన్నే దిగాయి లోడు.
మనకు అక్కడే కలదు పాలు.
ఇక్కడ చూసుకోవచ్చు. బీహార్ లేబర్ అయితే మళ్ళీ పిండుతున్నాడు. ముందు రొమ్ములు తీస్తున్నారు ఫస్ట్ అయితే.
కలిపితే కలుగుతున్నాం. ఏం కాదు, చూడ కొడితే ఏం కాదు.
పాలాయం
వచ్చి మాట్లాడుకుంటాం.
చింతలకుంట మార్కెట్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి చింతలకుంట మార్కెట్. ఇది శివయ్య గారి షెడ్. ప్రజెంట్ అయితే మనం hyderabad చింతలకుంట మార్కెట్ అండి. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనకి ఎల్బీ నగర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ మార్కెట్ వచ్చి. ఎవ్రీ డే ఉంటుందండి ఈ మార్కెట్ అనేది.
10 లక్షల దాకా వస్తుంది.
చూసుకోవచ్చు మనం ఇక్కడైతే పాలు తీస్తున్నారు. కాస్ట్ వచ్చేసి 1,65,000 ఉన్నదండి. 1,65,000 నుంచి అయితే ఉంది కాస్ట్. కాస్ట్ కూడా కామెంట్ పెట్టారు. కాస్ట్ అయితే 1,65,000 అయితే చెప్తున్నారండి. ఇక్కడ తీసుకుంది 4 గేదెలు అయితే కొనుగోలు చేసిన అయితే ఆ రేటు పడ్డదండి. 1,65,000 నుంచి 1,85,000 అట్లా. క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీ బట్టి ఉంటుందండి రేట్ అయితే. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. buffalo సేల్ చేస్తారా అన్న, buffalo సేల్కే అండి, ఇవన్నీ కూడా సేల్కే ఉన్నాయి. 4 అయితే ఆల్రెడీ కొనుగోలు చేశాడు రైతు. మొత్తం 11 గేదెలు అయితే లోడ్ దిగింది haryana నుండి. ఒక 4 గేదెలు అయితే కొనుగోలు చేశారు. ఆ రైతులు కూడా పాలు చూసుకుంటున్నారు ఇప్పుడు. మళ్ళీ ఈవినింగ్ కూడా పాలు చూసుకుంటున్నారు అని చెప్పారు. పాలు చూసుకున్న తర్వాతనే తీసుకుంటామని చెప్తున్నారు. 6 to 7 litre per time buffalo. అదే అండి. ఇప్పుడు ఇది కూడా మనకి 6-6 7-7 లీటర్ల పాలు ఇచ్చేవి. ఇది కూడా 1,65,000కి అయితే కొనుగోలు చేశారని కూడా మనకి రైతు అయితే చెప్పడం జరిగిందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. క్వాలిటీ, దాని పాల కెపాసిటీ, milk మనకి దాని ఈతని బట్టి, ఎన్నో ఈత అనేది బట్టి మనకి రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ మనకి. ప్రజెంట్ hyderabad చింతలకుంట మార్కెట్ అండి లొకేషన్. బఫెలోస్ అయితే లోడ్ దిగింది haryana నుండి. 7 డేస్ అయితే టైం పట్టిందంటండి మనకి ఇక్కడికి రావడానికి. మధ్యలో అయితే వాళ్ళు హాల్ట్ ఇచ్చారంట, ఒకరోజు రెస్ట్ ఇచ్చారని చెప్పారు మనకి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంటే ప్రైస్ అంటే క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయి తమ్ముడు. వెరీ హై ప్రైస్ అంటున్నారు కొంతమంది. అంటే క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి అయితే రేట్లు అనేది ఉన్నాయి. ప్రజెంట్ రేట్లు అయితే ఇంకైతే తగ్గలేదు, మరి ఎప్పుడు తగ్గుతాయో కూడా తెలియదు మనకి రేట్లు అయితే. వర్షాకాలం స్టార్ట్ అయింది, రేట్లు అయితే అట్లనే ఉన్నాయి, రేట్లు అయితే తగ్గలేదు. cows అయితే లేవు ప్రజెంట్. cows సేల్స్ ఉన్నాయని అడుగుతున్నారు. cows అయితే ప్రజెంట్ లేవండి, ఓన్లీ బఫెలోసే ఉన్నాయి ప్రజెంట్ అయితే. haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడైతే ఉన్నాయి. cows అయితే లేవండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ.
వీడు ఏమవుతుందో ఏం తెలియదు కదా మనకి వచ్చింది.
మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు.
ఇది మరి ఏటీఎం కార్డు ఇస్తా, ఎక్కిస్తుంది కదా.
మనం ఒంటి గంటలు
పైసలు క్యాష్ ఇచ్చి పట్టుకొని పోతే అయిపోయింది అవన్నీ మళ్ళీ.
బకెట్ అయితే నిండుతుంది ఇప్పుడే. అదైతే అది ఎన్ని లీటర్ల బకెట్ ఉంటుంది అందా?
అదా 9 లీటర్.
9 లీటర్లు.
ఇది 9 లీటర్లా?
అంటే గురుగు వస్తుంది, 9 లీటర్లు ఉన్నాయి, గురుగు వస్తుంది.
మురుగు వస్తుంది.
అలా పాల 6 లీటర్లు
క్రాంతి బురుగుల తమ్ముడు, location Chintalkunta market, Hyderabad.
ఇది
LB Nagar to walkable డిస్టెన్స్లో ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి మనకి విజయవాడ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
అక్కడ ఇంకో బరం కట్టేసింది.
వెంకట్ గౌడ్ హాయ్ హాయ్ తమ్ముడు.
అమ్మేటి పైన ఇటు కట్టి
వీళ్ళైతే haryana లో బీహార్లో అయితే ముందు రొమ్ములు ఫస్ట్ తీస్తారంట, తర్వాత బ్యాక్ సైడ్ రొమ్ములు అయితే పాలు తీస్తారని కూడా చెప్తున్నారు. మనమైతే క్రాస్ ఇంటూ మార్క్లో తీస్తాం మనం ఇక్కడ. వాళ్ళైతే అట్లా కాదు, ముందైతే ముందు రొమ్ములు తీసి తర్వాత బ్యాక్ వెనకాల రొమ్ములు అయితే పాలు
తాగుతావా నీళ్ళు?
నేను ముఖమే కడగలే, వేరే పని
తీస్తారు.
అంతే
లేదు.
బకెట్ అయితే నిండుతుంది, చూసుకోవచ్చు ఒకసారి.
టిఫిన్ చేసినప్పుడు ఒక టైంలో పోతుంది.
నువ్వు తీసుకొని పోతే అయిపోయింది.
ఇది చూసుకోవచ్చు నేనే అది.
చూసినట్టే కదా.
రాజు రేపల్లె హాయ్ తమ్ముడు.
నాకు రెండేదో రెండేదో రెండేదో
ఉండాలి ఉండాలి ఉండాలి.
అవి రెండు ఆడనే ఉంది, దారం చూసుకుందాం. కొద్దిగా ఎక్కిస్తప్పుడు చూసుకుందాము.
దార చూసుకో అయిపోయి అవి దార చూసుకో.
ఇది అంటే ఇవాళ సాయం చేసింది.
మేము ఇటు సైడ్ చూడలేదు లైన్లో.
బిజినెస్ అనేది ఇంకా పోలే.
బకెట్ చూసుకోవచ్చు మీరు, నిండింది బకెట్ అయితే.
నాలుగు నేను
మనకి వాళ్ళైతే 7 లీటర్లు అయితే చెప్పారు. ఈ గేదెకు వచ్చేసి 14 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు.
అవి ఎక్కిస్తాం, ఎక్కిస్తా, ప్రెగ్నెంట్ ఇంటికన్నా పెడుతున్నావు.
14 లీటర్లు అయితే మీరు 2 పూటలు కాదు 3 పూటలు చూసుకోండి. కిరణ్ నూజివీడు.
అవి పొద్దున్నకి
ఓకే తమ్ముడు,
దున్మారు కూడా రేపు దున్మారు ఎక్కువ ఉండదు, గిరాన్ సగం ఇక్కడ
మనం ఎక్కేటప్పుడు చూసుకోవచ్చు.
ఇక్కడైతే బకెట్ అయితే నిండిపోయిందండి. మనం స్టార్టింగ్ నుంచి అయితే నేను మీకు చూపించాను లైవ్ అయితే చూసుకోవచ్చు మీరు. కాల్షియం డౌన్ అయిద్దని కొన్ని అయితే ఉంచుతారు, కొన్ని దూడ కూడా పాలైతే ఉంచుతారు.
ఎవరిదే
భాయ్ ఏక్ బార్ దిఖాओ బకెట్ ఐసా కిత్నా భాయ్? 8 లీటర్. ఓకే, 8 లీటర్ల పాలను కూడా చెప్పడం జరుగుతుంది మనకి. 8 లీటర్లు అయితే పిండారు. బకెట్ చూసుకోవచ్చు మనం. బకెట్ అయితే తీసుకొస్తున్నారు. డాలో నై డాలో చూసుకోవచ్చు మనకైతే. ఇదైతే బకెట్ నిండింది, ఇప్పుడైతే తీశారు కదా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మనకి చింతలకుంట మార్కెట్లో శివయ్య గారి షెడ్. క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా ఈ రోజే లోడ్ దిగాయి. ఇక్కడ మొత్తం కూడా లోడ్ దిగాయి.
ఆయన అనుభవం ఉన్న మనిషి అన్ని చూసుకుంటా బరాబర్.
ఇప్పుడు ఈ గేదె అయితే పాలు చూపించారు మనకి, 8 లీటర్లు అని చెప్పారు. సాయంత్రం కూడా చూసుకోవాలి మీరు, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకొని తీసుకోవాలా. ఇక్కడైతే ఈ గేదెలు అయితే లోడ్ దిగాయండి ప్రజెంట్. మనకి haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి మార్నింగే, ఉదయమే. ఆల్మోస్ట్ 4 గేదెలు అయితే కొనుగోలు చేశారు. ఇంకొక 4 కూడా రైతులు అయితే వచ్చి బేరం మాట్లాడుకుంటున్నారు. రేట్లు అయితే క్వాలిటీని బట్టి ఉన్నాయండి. ఒకటని ఇంత ఇది ఇప్పుడు ఈ రేటు ఒకటి చెప్తాను నేను, అదే రేటు ఆ గేదెకు ఉండదు, వేరే మారిపోతుంది. ఎందుకంటే దాని ఈత వేరే, దాని పాలు వేరే, దాని మీద దాని దూడ ఉంటుంది. కొన్నిటికి ఒక దూడ అయితే మిస్ అయింది, మిగతా 10 దూడలు కూడా సేఫ్ వచ్చాయని చెప్పారు.
ఇవాళ మనకు పని ఏం లేదు.
ఇక్కడ అయితే రైతులైనా చూసుకుంటున్నారండి, పాలైతే అందరూ కూడా చూసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళు అయితే కంపల్సరీగా కూడా పాలైతే చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా కూడా, ఎక్కడనే కాదు ఎక్కడైనా కూడా ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం చూసుకున్న తర్వాతనే తీసుకోవాలా.
చూసి ఆంధ్రాకి
10 గంటలకు
ఏది లేదు.
ఎన్ని?
8 అయింది.
ఇంకా 2
3 ఉంది, 11.
సార్ నమస్తే.
ఇది కూడా కొనుగోలు చేశారు. రైతు అయితే చూసుకుంటున్నాడు ఇప్పుడు పాలు వచ్చేసి. ఇది కూడా మనకి దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు.
అదే ఉండే దాని
ఇక్కడ షేప్కి వచ్చింది. ఇది కూడా
దాన్ని తెలుసు దారులు.
ఇంకో రైతు చూసుకుంటున్నాడు. సరే, ఈయనైనా తీసుకుంది, ఈయన కొనుగోలు చేశాడు. ఇంకొక రైతు కూడా చూసుకుంటున్నాడు, మీరు చూసుకోవచ్చు దీంట్లో. అన్న 4 రూములు ఓకేనా అన్నా? ఓకే, 4 దారాలు కూడా చూసుకున్నారు.
2-3 రోజుల్లో వస్తుంది పెట్టాలి. 2-3 డేస్లో లోడ్ వస్తుంది అది.
ఓకే ఓకే అన్న,
నో ప్రాబ్లం, ఇక్కడే ఉంటుంది.
అన్న hyderabad లో cows మార్కెట్ ఉందా? cows మార్కెట్ అంటే మీరు సర్దార్ నగర్ కానీ kondamadugu కానీ వెళ్ళాలండి. cows మార్కెట్ hyderabad లో ప్రజెంట్ అయితే ఇక్కడ అంటే ఇక్కడ కూడా cows ఉంటాయి, కొన్ని షెడ్లలో cows కూడా ఉంటాయి అవైలబుల్. ఇక్కడ చింతలకుంట మార్కెట్లో కొన్ని షెడ్లలో cows కూడా కట్టేసి ఉంటారు వాళ్ళు. కొన్ని ఆవులు కూడా అమ్ముతుంటారు, గేర్ బ్రీడ్కి సంబంధించింది, hf బ్రీడ్కి సంబంధించింది. అది కూడా మీరు ఒకసారి వచ్చి చూసుకోండి. ఇక్కడ 80కి అంటే 80,000 వచ్చాయి అంటే కష్టం అండి. 80,000 వచ్చాయి అయితే లేవు ఇక్కడ ప్రజెంట్ అయితే. సార్ అందాజ ఎంత ఉంటుంది milk బకెట్? అది
9 లీటర్స్ అండి.
9 లీటర్స్
అయితే 7 మనకి పక్కాగా ఉంటుంది.
7 పక్కా ఉంటుంది. నురుగు గిట్ల అంతా పోగా 7 అయితే నిండితే 7 అయితే
టాటా పాలు 7.
7 లీటర్లు అయితే అది నిండితే మాత్రం 7 లీటర్స్ అని చెప్తున్నారండి. ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు అయితే పక్కాగా అయితే చూసుకుంటున్నారండి. పాలు అయితే చూసుకుంటున్నారు. పక్కా చూసుకున్న తర్వాత రెండు పూటలు కూడా చూసుకున్నారు.
2 పూటలు చూసుకొని కొనుక్కుంటారు. మా మీద నమ్మకం తీసుకెళ్ళిన వాళ్ళేమో అక్కడే మనం గ్యారెంటీ ఇస్తాం.
అక్కడ మీకు గ్యారంటీ ఇస్తారు. ఓకే, అన్న వాళ్ళ మీద నమ్మకంతో తీసుకున్న వాళ్ళు అయితే అక్కడ 10 రోజుల వరకు గ్యారంటీ ఇస్తున్నారు ఇంటి దగ్గర.
మేము వీడియో లైవ్‌లో వాట్సాప్ వీడియో కాలింగ్‌లో చూపిస్తామండి.
ఓకే, వీడియో కాల్
చూపించి పిండిచ్చి చూపిస్తాము. వాడు ఓకే అనుకున్నాడంటే అమౌంట్ కొట్టారు.
ఓకే ఓకే, లైవ్లో కూడా మీరు చూపిస్తారా?
లైవ్‌లో కూడా చూపిస్తాం.
లైవ్లో
వాళ్ళు లైవ్‌లో వాట్సాప్ కాలింగ్‌లో
ఓకే. ఒక ఇంటికి పోయినాక మన డైరెక్ట్ మీ భరోసాతో తీసుకుంటే 10 రోజులు గ్యారంటీ అయినా?
వారం నుంచి 10 రోజులు
వారం నుంచి 10 రోజులు. ఓకే, దానా గిట్లంతా మీరు చెప్తారు ఏ టైంకి ఎంత వేయాలి.
చెప్తాం. ఏ ఫీడ్స్ వాడాలి, ఏ ఏంటనేది చెప్తారు.
చెప్తారు. ఓకే. చెప్పిన తర్వాత మీరైతే అట్లా రైతు అయితే అక్కడ చేసుకుంటే సేమ్ యాజ్ it is దానా ఇస్తే మాత్రం తగ్గదు.
ఆ! దానా ఇచ్చి మంచిగివ్వాలి. ఆ బఫెలోకి వాటర్ కూడా మెయిన్ అండి. వాటర్ డ్రింకింగ్ కూడా కరెక్ట్‌గా మనం ఎలా తాగుతుంది ఏంటనేది చూడాలి.
వాటర్ కూడా చూడాలి. ఓకే. వాటర్ కూడా టైంకి అయితే ఇవ్వాలి.
ఆ!
మనకి ఎంత
టైమ్ టు టైము ఎంత దానా పెట్టాలి. పర్ లీటర్‌కి 2 కేజీస్ దానా ఉంటుంది.
దానా వేయాలి. ఓకే. లీటర్ పాలు ఇస్తుందంటే 2 కేజీలు దానా వేయాలి. పర్ టైం అన్న? Per time.
Per time 3 kgs. Per day 6 kgs to 7 kgs దానా పడుతుంది.
దానా పడుతుంది 2 పూటల మీద. మంచి హై క్వాలిటీ బఫేలోకి అయితే.
హై క్వాలిటీ కాబట్టి హెవీ milk. ఎందుకంటే ఇంట్లో అన్ని 12 నుంచి 14, 15, దాని పీక్ milk ఈల్డ్‌కి వచ్చేసరికి 17, 18 కూడా వచ్చేవి ఉంటాయి.
ఓకే.
బఫెలో.
ఓకే, చూసుకోండి. మీకైతే ఇక్కడైతే buffaloes అయితే haryana నుంచి అయితే లోడ్ దిగిందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ నేరుగా రావచ్చు. మనకి ఎగ్జాక్ట్లీ ఎల్బీ నగర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి.
రేయ్! రేయ్!
Kondamadugu cows బాగుంటాయి అన్న చూసుకోవాలండి. బాగుంటాయి అంటే మార్కెట్లో cows అయితే చూసుకోవాలి మీరు. ఎక్కడైనా కూడా మనం అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేయాలి. చూసుకుంటే బాగుంటాయి, కొనుగోలు చేయొచ్చు. మీరు ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని అయితే తీసుకొని వెళ్ళండి. మీరు తెలియకపోతే వన్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్తే అతనికి తెలుస్తుంది. ఒక గేదెని చూస్తే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేటు పెట్టాలి, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనే అవగాహన ఉంటుంది. సరే, వీళ్ళంతా బీహార్ వర్కర్సే కదా? బీహార్ వాళ్ళే కదా వీళ్ళు?
ఆ! బీహార్ వాళ్ళు.
బీహార్ వాళ్ళే.
మన గాడితో పాటు ఇద్దరొస్తారు.
ఇద్దరు వస్తారు. ఇప్పుడు లోడ్తో పాటు వచ్చిన వీళ్ళు ఇక్కడ పాలు పిండి చూపిస్తారు.
ఆ! లోడ్‌తో పాటు వచ్చిన అతను ఇద్దరొస్తారు.
ఓకే, పాలు పిండి చూపించి వెళ్ళిపోతారు సార్.
చూపిచ్చి ఎళ్ళిపోతారు. ఒకవేళ కస్టమర్ ఎవరి దగ్గర మన దగ్గర ఒక 4, 5 అలా కొన్నారనుకోండి, వాళ్ళకి మేము ఒక పర్సన్‌ని కేటాయిస్తాం.
వాళ్ళ దగ్గర అచ్చా, పంపిస్తారు అక్కడ వాళ్ళ ఫామ్ పంపిస్తారు.
పంపిస్తాం వాళ్ళ దగ్గరికి. ఆంధ్ర అయినా సరే పంపిస్తాం.
ఓకే.
వారం రోజులు వాళ్ళు మీ దగ్గర మేము చెప్పిన పాలు పాస్ చేసి మళ్ళీ రిటర్న్ వస్తారు.
ఓకే.
బాగా మేము ఆ గ్యారంటీ ఇస్తాం. అది కాకుండా మా దగ్గర కూడా ఇంకా ఉంటారు. అలా లోడ్ తీసుకున్నారు. డైరెక్ట్‌గా మీకే వాళ్ళు అక్కడ లోడింగ్ అయిపోద్ది. ఇక్కడ కాకుండా.
అచ్చా, ఇక్కడ కాకుండా డైరెక్ట్ అక్కడే డైరెక్ట్ వెళ్ళిపోతుంది ఫామ్కి.
ఆ! మీరు డైరెక్ట్‌గా వాళ్ళ ఫామ్‌కే వెళ్ళిపోతారు.
ఓకే,
అక్కడ కూడా మేము అన్నీ చూసి గ్యారంటీ ఇస్తాం.
చూసి ఇస్తారు. ఓకే
ఏదన్నా హెవీ ప్రాబ్లమ్ ఉంది, మేము కూడా వాళ్ళ ఫామ్‌కి విజిట్ చేస్తామండి రమ్మంటే. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లమ్ ఉంది.
ఓకే ఓకే. డైరెక్ట్ నేరుగా అన్న వాళ్ళని రమ్మన్నా కూడా మీ ఫామ్కి అయితే వస్తారని చెప్తున్నారు మనకి.
ఆ! వస్తాం. మేము కస్టమర్ సపోర్ట్ మేము ఆ సపోర్ట్ చేస్తాం.
చూసుకోండి, మనకైతే ఇప్పుడైతే పాలైతే తీస్తున్నారు. ఇదైతే మనకి నిండుతుంది అనేది బకెట్ చూద్దాం ఒకసారి. ఇప్పటికైతే మనం 2 గేదెలది అయితే చూపించాం ఇక్కడ. ప్రైస్ చెప్పేశాను. milk కెపాసిటీని బట్టి ప్రైస్ ఉంటాయండి. ప్రైజ్లు అయితే మనకి ముందైతే చెప్పేశాను, చూడండి మీరు. ఒక్కొక్క బఫెలోది ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ ఒకటైతే ఉండదు. ఒక్కొక్క గేదెది ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. కౌస్ది చూస్తాండి, కౌస్ది చూస్తా వీడియో.
ఇక్కడ ప్రజెంట్ లేవు, లేకపోతే ఉంటే మాత్రం తీస్తా, అడుగుతాను నేను. ప్రైస్లు అయితే మనకి 1,65,000 అండి, 1,65,000. పాలైతే అన్న నిదానంగా అయితే తీస్తున్నారు.
ఇదిగోండి ఈయన ఆ నాలుగు గేదెలు కొన్నాయి.
మీకు మాట్లాడిద్దాం ఒకసారి, దీంట్లో మాట్లాడు, దీంట్లో మాట్లాడు. రంజిత్ రెడ్డి తమ్ముడు, ప్రైసెస్ అయితే 1,65,000 డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి రేట్లు ఉన్నాయి ఇక్కడ. ఒక రేట్ అని కాదు, మనకైతే ఒక రేట్ అని లేదు ఇక్కడ. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు, దీనిది ఒక రేటు, ఈ buffalo కనబడుతుంది కదా దీనిది ఒక రేటు, ఇప్పుడు పాలు పిండే దాని ఒక రేటు. ఇందాక ఫస్ట్ చెప్పాక ఆ గేదె అయితే మనకి 1,65,000 అయితే పడిందని చెప్పారు రైతు. మొత్తం ఒక్కొక్కటి తీసుకోవట్లేరండి, ఒక 4 బంచ్లో కలిపి తీసుకుంటున్నారు, అట్లాగే 2 కలిపి తీసుకుంటున్నారు, జోడీ తీసుకుంటున్నారు. అట్లా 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 రేట్లు అయితే వాళ్ళు చెప్పడం అయితే అట్లా చెప్పారు. ఇక్కడైతే పాలు అయితే తీస్తున్నారు, ఇంకా కొన్ని ఉంచుతారు, ఎందుకంటే పాలు మొత్తం ఒకేసారి పిండితే కాల్షియం డౌన్ అవుతుంది అని చెప్పేసి పాలు అయితే ఉంచుతారు ఇక్కడ గేదెకి. 1 lakh గేదె అయితే ప్రజెంట్ ఇక్కడ లేదు తమ్ముడు. సమీర్ షేక్ బాయ్, ఇక్కడ 1 lakh గేదె అయితే లేదు. ఒట్టి కుట్టి గురించి వీడియో చేస్తా రాజు గౌడ్ అన్న చేస్తాను, ఒట్టి కుట్టి గురించి కూడా చేస్తా. ఇక్కడైతే పాలైతే లాస్ట్కి వచ్చాయి.
बस कर, बस छोड़ दे। वही बच्चा खोल ला ओकरा के लिए 6 नंबर के नहीं।
బకెట్ పాలైతే చూసుకోవచ్చు, నిండిపోయింది మొత్తం. 7 లీటర్లు అయితే పెట్టుకోవాలి. వాళ్ళు 9 లీటర్ల బకెట్ అంటున్నారు కానీ మనమైతే 7 లీటర్స్ అయితే పెట్టుకోవాలి. దాంట్లో పోస్తారు, చూపిస్తాను నేను ఇప్పుడు. మీరు దాంట్లో పోసేది అయితే చూపిస్తాను.
करना दूध एक मिनट एक मिनट, उसको आधा आधा लीटर डालना ड्राइवर को दूध।
అది ले लो,
ఓకేలే భాయ్, అభీ క్యా ముష్కిల్ హై క్యా वो दे
बहुत है इधर।
ఇక్కడ చూడు, పాలైతే మనకి పోస్తున్నారు.
चाय बनाएगा।
डालो ఫుల్ ఫుల్.
नहीं नहीं, बस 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 बस।
స్పీడాలు నాకు ఒకసారి దీంట్లో పోయి
ఇంట్లో ఇంట్లో కింద పడుతుంది.
5.1.
Okay, wait కింద ఉందనా? ఓకే, ఇక్కడ వెయిట్ కూడా 5.1, 5.1 ఉంది.
ఇందాక 5.1
ఓకే
5 లీటర్లు అనుకో. 5 లీటర్స్ ఇప్పుడు వచ్చింది.
ఓకే, ఇప్పుడు 10.9
అంటే 6 లీటర్స్.
6 లీటర్స్ వచ్చింది.
6 లీటర్లు.
ఓకే, 6 లీటర్స్ అయితే మనం ఇందాక చూపించిన ఏదైతే 6 లీటర్లు అయితే పిండిందండి. వేయింగ్ మిషన్ కూడా మీకు చూపించాను.
వేయింగ్
ఇదివరకు అయితే 5.1 ఉంది, ఇప్పుడైతే ఆల్మోస్ట్ 11 కదా ఇది.
11.
ఓకే, మనకైతే 6 లీటర్స్ అయితే పిండింది పాలు. ఓకే అండి, thank you అండి. Thank you. Live చూసిన ప్రతి ఒక్కరికి 6 లీటర్స్ ఉంది, 12 13 ఉంటాయి.
టాటా పాలు 6 లీటర్స్ ఆల్రెడీ దాని దగ్గర 12 14 లీటర్లు
ఓకే, ఇప్పుడే వచ్చింది కాబట్టి కొంచెం ఇంకా మనం దాన
కొంచెం స్ట్రెస్ మీద ఉండి గేదె పిండుద్ది.
పెరుగుతాయి ఇంకా.
ఒక 1 వీక్ పడతాయి ఏమైనా సరే మీకు రికవర్ అవటానికి.
ఓకే అన్న, thank you. Okay, thank you అండి. లైవ్ చేసిన ప్రతి ఒక్క రైతన్న కూడా thank you very much అండి. ఇంకా నేను వీడియోస్ కూడా పెడుతుంటాను, దీని ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ అయితే ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.